మధ్యలో మహాభారతం మధ్యలో చెప్పబడినటువంటి విషయం, ఆయన మధ్యలో చెప్పినటువంటి ఈ భగవద్గీత కూడా ఎలా ఉంటుంది అంటే, ఎవరు దీన్ని ఎలా స్వీకరిస్తే వాళ్ళకి అలాగే లభిస్తుంది. విద్యార్థుల కొరకు భగవద్గీత అధ్యయనం చేశారనుకోండి, వారికి ఏకాంచినటువంటి సమస్త అభివృద్ధి చెందుతుంది. ఒక వ్యాపారస్తుడు అధ్యయనం చేశాడు అనుకోండి, ఆయన యొక్క వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. ఒక రోగి అధ్యయనం చేశాడు అనుకోండి, ఆయన రోగ విముక్తుడు అవుతాడు. ఒక భక్తుడు అధ్యయనం చేశాడు అనుకో, భగవంతుడిని చేరుకుంటాడండి. కనుక మనం అందరం కూడా ఎక్కడికి చేరుకుందాం? భగవంతునికి. ఆయన లోపల లీనమైపోయినట్లయితే మళ్ళీ ఈ యొక్క జన్మ అనబడేటువంటిది ఉండదు. పరమాత్మలో లీనమైపో దాన్నే ముక్తి అంటాం. ముక్తి అంటే పరమాత్మ లోపల లీనమైపోవడం, మళ్ళీ మళ్ళీ పుట్టడం అనేటువంటి. ఒకసారి పుట్టినంటే ఇంకెందుకంటే పరమాత్మలో లీనమైపోతుంది. అందుకని మనమంతా కూడా భగవద్భక్తులము. మనము భగవంతుడు చెప్పినటువంటి మాటని నేటి సమాజము అపార్థం చేసుకుంది. కనుకనే సనాతన ధర్మ ప్రచార సమితి ఆయన చెప్పినటువంటి మాటని, భగవంతుడు చెప్పినటువంటి మాట, ఆ గీతని అర్థము చేసుకోవాల్సిన అవసరం ఉంది అని అర్థము దీన్ని ప్రతి మండల మండలాల లోపల ఏర్పాటు చేసి దీన్ని ప్రచారం చేయడం జరుగుతుంది. ఇంతకీ ఏం నేర్చుకోవాలి, ఏం అర్థం చేసుకోవాలి, ఏమి జనాలకు అర్థం చేయించాలి? మీరు ఒక విషయం బాగా గుర్తుపెట్టుకుంటే నేను ఒక 2 నిమిషాలలో పూర్తి చేస్తాను. గీతలో ఉన్నటువంటి కొన్ని శ్లోకాలను వాళ్ళు తీసుకొని దాన్ని అపార్థం చేసుకోబడి ఏమైపోయిందంటే, నేటి గీత అనేటువంటిది అది ఒక చనిపోయిన కాడ వేసేటువంటి గీతలాగా మారిపోయింది. అదొక చనిపోయినటువంటి ప్రదేశంలో వేసాడు అంటే బ్రతికున్నప్పుడు కాదు, అంటే ఒక మాట అంటే పుట్టిన వాడికి మరణము తప్పదు, మరణించిన వాడికి తిరిగి జననము తప్పదు అని ఒకే ఒక పదాన్ని పట్టుకొని ఏం చేశారంటే దాన్ని అక్కడ వేయడం జరిగింది. దీన్ని అపార్థం చేసుకోవడం అనేటువంటి జరిగింది. కనుక దాన్ని అర్థం చేయించాల్సినటువంటి ఆవశ్యకత నేటి సమాజంలో మనకి ఉంది. అంతేకాకుండా ఇంకా ఇంకా మన వాళ్ళందరూ ఈ యొక్క భ్రమలో పడిపోయి ఉన్నారు. దాంట్లో ఇంకొక శ్లోకంలో చెప్తారు, పరిత్రాణాయ సాధూనా వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఎప్పుడైతే అధర్మము ప్రచురిల్లుతుందో ఆయన ఏం చెప్పాడంటే, నేను వస్తాను, ధర్మ సంస్థాపన చేస్తాను అని వారు చెప్పి ఉన్నారు. కనుక మనమందరం ఏమనిపోయినామంటే, ఇప్పుడు మన సమాజం అంతా ఎలా తయారైపోయిందంటే, ధర్మ సంస్థాపన చేయడానికి శ్రీకృష్ణుడు వస్తాడు, నాకేంటి పని, సంస్థాపన ఎవరు చేయాలి అంటే పరమాత్ముడు చేయాలి. నిజమే, ఆయన ఏం చెప్పాడు అంటే తను ధర్మ సంస్థాపన చేయడానికి తాను అవతరిస్తాను అని గీతలో ఆయనే స్వయంగా చెప్పాడు. ఇప్పుడు ధర్మ సంస్థాపన చేయడానికి ఆయన అవతరిస్తే ఆ అవతరించడానికి కావలసినటువంటి వాతావరణాన్ని ఎవరు సృష్టించాలి అంటే మనమే సృష్టించాలి. అలాంటి వాతావరణాన్ని మనం ఏర్పాటు చేయాలి. ఎందుకంటే మీకు ఒక ఉదాహరణ చెప్పి నేను ముగిస్తాను.
దీంట్లో ఏం చెప్పబడుతుందంటే, ఇంకా తగ్గించినానా బాబు, బాబు, ఏ నాన్న.